హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Vaishu foodies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ నిల్వ ఉండే క్యాబేజీ పచ్చడి. రెసిపీలోకి వెళ్ళేద్దామా? ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసేసుకోండి. ఆయిల్ ఫ్రై అయిన జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత మినపప్పు వన్ టేబుల్ స్పూన్, శనగపప్పు వన్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి. శనగపప్పు one table one table spoon అయితే సరిపోతుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మెంతులు వేసేసుకోండి వన్ టేబుల్ స్పూన్. ఇవి మంచిగా క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి చేస్తే చాలా ఇష్టం కొద్దీ తింటారు. ఇలా vitamins A and C, K ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది. చాలా అన్ పిల్లలైనా పెద్దలైనా ఇష్టం కొద్దీ తింటారు. కొంచెం అంత చింతపండు వేసేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మళ్ళీ ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. Cabbage is a fit and free low calories vegetable that is a highly in water fiber water. Two table oil oil వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసిన క్యాబేజ్ ముక్కలను తీసి వేసేసుకోండి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని క్యాబేజీలో ప్రోటీన్స్ కూడా ఉంటుంది. చాలా మనం కట్ చేసిన ముక్క క్యాబేజీ ముక్కలని కొన్ని కొన్ని వేసేసుకోండి. క్యాబేజీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. కొంచెం ఆయిల్ పట్టే విధంగా కలుపుకోండి. ఇది రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. సెవెన్ are six tomatoes అయితే తీసుకున్నా నేను, సరిపోతుంది. కొన్ని ముక్కలు కట్ చేసిన మిరపకాయలని గ్రీన్ చిల్లీ వేసేసుకోండి. ఇవి కట్ చేసినాక ఒకసారి మంచిగా కలపండి. అన్ని ఆయిల్కి పట్టే విధంగా కలుపుకోండి.
రెండు మూడు అన్న వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువనే వేసుకోండి. కొంచెం పుదీనాకు వేసేసుకుంటున్నా నేను. కొత్తిమీర కన్నా వేసుకోవచ్చు, పుదీనా కన్నా వేసుకోవచ్చు, రెండు రుచిగానే ఉంటుంది. కొంచెం క్యాప్ పెట్టేసి కొంచెం ఉడికేదాకా చూడండి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆయిల్ కిందికి వస్తుంది కదా, సైడ్స్కి వచ్చినప్పుడు మీదికి అనుకోండి మంచిగా. ఇలా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి క్యాప్ తీసి చూడండి, కొంచెం ఉడుకుతుంది. కొంచెం అంత పసుపు వేసుకోండి. మంచిగా అవి పట్టే విధంగా కలుపుకోండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. కొంచెం మీకు రుచికి తగ్గట్టే విధంగానే సాల్ట్ వేసేసుకోండి. ఒకసారి మంచిగా కలుపుకోండి. పసుపు, సాల్ట్ క్యాబేజీకి, టమాటోకి, చిల్లీకి పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. కొంచెం అన్నీ కలిపేసి ఒకసారి క్యాప్ పెట్టేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూసేయండి, ఉడుకుతుంది. ఇవి ఉడికిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. ఒక సైడ్ పెట్టేసుకోండి చల్లబడేంతసేపు. ఫస్ట్ మనం ఎంచుకున్న మసాలా పొడిని ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇవ్వదాకా మనం క్యాబేజీ తోటి ఉడికిచ్చినాం కదా కొంతసేపు దాకా, అది వేసేసుకోండి. గ్రైండర్లో పట్టే విధంగానే వేసుకోండి. మంచిగా బ్లెండ్ చేయండి. బ్లెండ్ అయిన తర్వాత ఇలా రావాలి. చూడండి ఎంత రుచిగా ఉంటుందో ఈ క్యాబేజీ పచ్చడి. ఒక వన్ మంత్ దాకా నిల్వగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఎప్ దోశలకైనా దేనికైనా రుచిగా ఉంటుంది. ఇప్పుడు రైస్ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇది రుచిగా కూడా ఉంటుంది. ఇది మీ ఇంటికాడ ట్రై చేయండి. చాలా పిల్ క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటూ క్యాబేజీ ఇష్టం కొద్దీ తింటారు. అదే ప్యాన్లో కొంచెం అంతా ఆయిల్ వేసేసుకోండి. Tea table two table spoon oil అయితే సరిపోతుంది. టూ are three సరిపోతుంది. తాలింపు గింజలు వేసేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండు మిరపకాయలు వేసేసుకోండి.
ఇలా జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, గుండుపప్పు కూడా వేసేసుకున్నా. ఇలా కరివేపాకు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ పెట్టుకోండి, కొంచెం చిల్లుతూ ఉంటుంది ఆయిల్. మన తాలింపు అయితే రెడీ అయింది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. పసుపు వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోండి. అలానే ఇప్పుడు మనం క్యాబేజ్ చట్నీ వేసేసుకున్నాం కదా, గ్రైండర్లో చేసిన, అలా ఒకసారి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ పట్టే విధంగా కొంచెం ఉడుకు ఉడుకు అన్నంలో తింటే మంచిగా ఉంటుంది.
క్యాబేజీ పచ్చడి.
స్టోర్ చేసేసుకోండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి, రుచి రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.